C P M N T P C Ramagundam area committee ఆధ్వర్యంలో ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం బీసీల పట్ల దొంగ నాటకాలకు వ్యతిరేకంగా నిరసన చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ why Ekayya గారు పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏకగ్రీవంగా ఆమోదించి గవర్నర్కు పంపితే తాను ఆమోదించక రాష్ట్రపతికి పంపించారు. బీసీల వ్యతిరేక నిర్ణయానికి పాల్పడిన గవర్నర్ కలిసి వినతి పత్రం ఇవ్వటానికి వెళితే నిరాకరించిన దాన్ని వ్యతిరేకంగా సిపిఎం రాష్ట్ర కమిటీ నాయకత్వం రాజ్ భవన్ ముందు బైఠాయించారు. ధర్నాలో పాల్గొన్న సిపిఎం నాయకులపైన పోలీసుల దౌర్జన్యాన్ని, అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గం ఆర్డినేషన్ గవర్నర్కు పంపితే దానిని ఆమోదించకుండా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం దురదృష్టకరం. కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం దాన్ని ఆమోదించకుండా తొక్కిపెడితే మరోవైపు బీసీలకు రిజర్వేషన్లకై రాష్ట్రంలో బీసీ సంఘాల బంద్ పిలుపులో బీజేపీ పాల్గొనడం తెలంగాణలో ప్రజలను మోసం చేయటమే. తెలంగాణ ప్రజలు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను, ముగ్గురు ఎమ్మెల్సీలను తెలంగాణ రాష్ట్రం నుంచి బీజేపీ గెలుచుకుంటే వారు కేంద్రంపై ఎలాంటి ఒత్తిడి చేయకుండా ఇక్కడ బంద్లో పాల్గొనడం తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి బీజేపీ తన దొంగ ద్వంద్వ వైఖరిని వినడానాలి. కేంద్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఆమోదించి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారా బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఇట్లా అన్నప్పుడు మాట్లాడు.
తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్రానికి రాష్ట్ర గవర్నర్కు పంపించినప్పటికీ కేంద్రం నుండి బీజేపీ ప్రభుత్వం రాష్ట్ర గవర్నరు మరి నిర్లక్ష్యంతో వాటినన్నింటినీ పక్కకు పెట్టి బీసీల ఎడల తక్కువ చూపు చూస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు జరుగుతున్న బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు కోసం ఇవాళ బీసీ సంఘాలు చేస్తున్న మరి పోరాటానికి బంద్కు సిపిఎం పార్టీ మద్దతు ప్రకటించినప్పటికీ ఇవాళ బీజేపీ పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్న పరిస్థితుల్లోనే ఇవాళ మేము బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న బంద్లో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా స్వతంత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. బీజేపీ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండి, ఇద్దరు మంత్రుల నుండి, ఎనిమిది ఎంపీలు ఉండి కేంద్రం పైన ఒత్తిడి తీసుకురాకుండా కేంద్రం ఏం మాట్లాడకుండా ఉంటే వాటి గురించి మాట్లాడకుండా రాష్ట్రంలో మాత్రం బీసీలకు రిజర్వేషన్ కావాలని ద్వంద్వ వైఖరి అవలంబించి ఇక్కడ మద్దతు ఇవ్వటం అనేది ఏదైతుందో ఇది బాధాకరమైంది, శోచనీయ విషయాన్ని సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తుంది. మరి సిపిఎం పార్టీగా బీసీలకు నలభై రెండు శాతం కావాలని చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తే పోలీసులు లాఠీ చార్జ్ చేసి అక్రమంగా సిపిఎం పార్టీ అగ్రనాయకత్వాన్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ పెట్టడం కూడా దుర్మార్గమైన విషయమని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం మరి పార్లమెంటులో పెట్టి బీసీలకు నలభై రెండు శాతాన్ని చట్ట చట్టపరంగా చట్ట పద్ధతిలో అమలు చేయాలని ఇవాళ సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. మరి వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం అమలు కోసం సిపిఎం పార్టీ తన శక్తి వంచన లేకుండా బీసీల పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర గవర్నర్ కూడా వెంటనే మరి వాటిని ఆమోదింపజేయాలని, బీసీలకు న్యాయం చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇవాళ బీ ఇవాళ స్థానిక ఎన్నికలు లేకపోవడంతో గ్రామీణ ప్రాంతం వెనుకబడిపోతుంది, అభివృద్ధిలో వెనుకబడిపోతుంది. కేంద్రం నుంచి రావాల్సిన మూడు వేల కోట్లు రాకపోవడంతో ఇవాళ గ్రామీణ అభివృద్ధి నిలిచిపోతున్న పరిస్థితి ఉంది. అందుకోసమే కేంద్ర బీజేపీ పార్టీ వెంటనే చర్య తీసుకొని బీసీలకు నలభై రెండు శాతం అమలు చేసే వరకు ఈ రాష్ట్రంలో జరుగుతున్న బీసీల పోరాటాలకు సిపిఎం పార్టీ మరి మద్దతు ప్రకటిస్తుంది. వాటి అమలు కోసం పోరాటం చేస్తుందని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ సందర్భంగా బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.